మీన రాశి పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర రేవతి నక్షత్ర పాదాలలో జన్మించినటువంటి జాతకులు. మీన రాశి వారికి దశమ స్థానంలో రవి సంచారం వలన శుభకరమైనటువంటి పరిస్థితులు కల్పించబడతాయి. బంధుమిత్రులతో ప్రధానంగా ఆనందంగా ఉంటారు. బంధుమిత్రులతో చేసేటటువంటి వ్యవహారాలు కూడా శుభకరంగానే ఉంటాయి. రాజకీయ వ్యవహారాలలో మరియు ఇతరమైనటువంటి వ్యవహార కార్యక్రమాలలో మీరు చేసేటటువంటి పనులు జయాన్ని కలిగిస్తాయి. అయినప్పటికీ అక్కడే కుజ భగవానుడు దశమంలో సంచారం చేయడం, బుధుడు మరియు జన్మస్థానంలో శని సంచారం వలన జరిగేటటువంటి పనులలో కొంత ఆలస్యం జరగడానికి, ఆటంకములు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. చేతి వరకు వచ్చేటటువంటి పని ఏదైతే ఉంటుందో అది పూర్తి కాకపోవడం వలన మానసిక అసంతృప్తి కలుగుతుంది, బాధలు ఏర్పడుతూ ఉంటాయి. మీరు ఇతరులకు చేసేటటువంటి సహాయాలు అవి మీకు ఫలి ఇప్పుడు ఫలించకపోగా మీకు మానసికమైనటువంటి రుగ్మతలు, మానసిక చికాకులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కుజుడు దశమస్థానంలో ఉండడం వలన చేసేటటువంటి పనుల్లో అవరోధాలు ఏర్పడతాయి, ఆటంకాలు సృష్టించబడతాయి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు ప్రమాదాలకు గురి కావడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాలలో ప్రమాదాల వలన చిన్న చిన్న గాయాలు తగలడానికి మరియు ఎముకలకు సంబంధించి విరగడానికి వంటివి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు చేస్తున్నప్పుడు, వాహనాలు నడుపుతున్నప్పుడు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. అలాగే జన్మస్థానంలో సంచారం చేస్తున్నటువంటి శని భగవానుడు విచారాన్ని మరియు కలహాలను కలిగిస్తూ ఉంటాడు. ఇతరుల ద్వారా అనవసరమైనటువంటి మాటలను రేకెత్తించడం వలన అవి మనకు చికాకును కలిగిస్తూ ఉంటాయి. తెలియనటువంటి భయాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి కాలంగా చెప్పవచ్చు. సమయానుగుణంగా ఆహారాన్ని తీసుకోండి. అది మీకు శారీరకమైనటువంటి స్థైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. తినేటటువంటి ఆహారమే మనస్సుగా మారుతుంది. కాబట్టి సాత్వికమైనటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. పిల్లలలో కొంచెం చికాకులు కలగడానికి అవకాశం ఉంటుంది. తద్వారా తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సంతతికి సంబంధించినటువంటి నష్టాలు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా గర్భ సంబంధమైనటువంటి అంశాలలో ఇప్పుడు కొంచెం ఇబ్బందులు పడడానికి కూడా అవకాశం ఉంటుంది. సర్వ జనాలతో కూడా విరోధాలు కలగడానికి, ఏ మాట ఆడినప్పటికీ తప్పుగా ఇతరులు భావించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మాటలను అదుపులో పెట్టుకోండి. శనికి ప్రీతిపాత్రంగా సమయపాలన అనేటటువంటిది పాటించండి. ఒక సమయాన్ని నిర్ణయించిన తరువాత సమయాన్ని మార్చకుండా ఇచ్చిన సమయానికి ఇచ్చిన పనిని పూర్తి చేయడం నేర్చుకోవడం వలన శని అనుగ్రహము చేత చేసేటటువంటి కార్యాలు సఫలీకృతం అవుతాయి. ఇతరులలో మీకు మంచి పేరు ఏర్పడుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా కలగడానికి, ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోవడానికి కూడా అవకాశాలు కల్పించబడతాయి. గురువు పంచమ స్థానంలో సంచారం చేయడం వలన సంతానానికి సంబంధించినటువంటి మరియు ధనానికి సంబంధించినటువంటి అభివృద్ధిని పొందడానికి అవకాశం ఉంటుంది. మానసికంగా అభివృద్ధి చెందుతారు. కళత్రానికి సంబంధించినటువంటి అంశాలలో అభివృద్ధి పొందుతూ ఉంటుంది. భార్యాభర్తల విషయంలో అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది. కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలలో జయం కలుగుతూ ఉంటుంది. అయినప్పటికీ ఇతర గ్రహ సంచారం వలన చిన్న చిన్న ఆటంకములు, ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. గురువు పంచమం నుండి చతుర్థ స్థానానికి వక్రస్థితి నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. ధన సంబంధమైనటువంటి లాభాలు పంచమంలో ఇచ్చినప్పటికీ కూడా చతుర్థానికి వచ్చేటప్పుడు అవి ఆర్థికంగా చిక్కులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. బుద్ధి చాంచల్యం అనేటటువంటిది ఏర్పడుతుంది. ధనానికి సంబంధించినటువంటి అనవసర వ్యయాలు పెరుగుతూ ఉంటాయి. ప్రయాణ సంబంధమైనటువంటి ఖర్చులు వృధా ప్రయాసలను మిగులుస్తూ ఉంటుంది. కాబట్టి గురు భగవానునికి అనుగ్రహము కోసము దత్తుల వారి చరిత్రను పారాయణం చేయడం, అనఘాష్టమి వంటి వ్రతాలను నిర్వహించడం అనేటటువంటిది చేయడం ఎంతో ఉపయుక్తంగా చెప్పబడింది. మానసిక మరియు ఆర్థిక సంబంధంగా కొన్ని ఇబ్బందులకు గురి అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే meena Rashi వారిలో ప్రస్తుతం ఏలినాటి శని మధ్యంలో ఉండడం వలన కొన్ని అనారోగ్య సమస్యలు, ప్రయాణ ప్రమాదాలు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి శివాలయ సందర్శనము చేయడము, శివునికి అభిషేకాదులు నిర్వర్తించడం చేయడం, అలానే నవగ్రహాలలో శనిగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాదులను చదువు చదువుకోవడం అనేటటువంటిది ఎంతో ఉపయుక్తంగా చెప్పబడింది. పిప్పలాదకృత శని స్తోత్రము చేయడము మీకు ఎంతో ఉపయుక్తమైనటువంటి ఫలితాలను కల్పిస్తుంది.